అయిపోతున్నారు విష్ణు గారు, సారీ, ఒక చిన్న విషయం మిస్ అయిపోతున్నారు.
లేదా మా పార్టీకి సంబంధించిన జాతీయ నేతలు ప్రధానమంత్రి అమిత్ షా గారు మాట్లాడతారు, ఇస్తారు.
ఒక పాయింట్ చెప్తాను, మీరు మరింత ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్పండి
ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ముఖ చిత్రం క్లియర్గా ఉంది.
చెప్పండి
ఒకటి, వైసీపీ సింగిల్గా వెళ్తానని డిక్లేర్ చేసింది, ఎవరితో వెళ్ళే అవకాశం లేదు, వాళ్ళ ఆలోచన కూడా చేయట్లేదు. రెండో వైపున తెలుగుదేశం జనసేన వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయిన వాళ్ళు 10 సంవత్సరాల పొత్తుకు కసరత్తు చేసుకుంటున్నారు, ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటున్నారు. డిసైడ్ చేసుకోవాల్సింది భారతీయ జనతా పార్టీ. ఎటువైపు అంటే టీడీపీ జనసేనతో ఉండాలా, విడిగా ఉండాలా?
తాతారావు TV9లో.
పాయింట్ నెంబర్ 3, లెఫ్ట్ పార్టీలు మీరు ఆ కూటమితో లేకపోతే, తెలుగుదేశం జనసేన కూటమితో లేకపోతే లెఫ్ట్ పార్టీలు అక్కడికి వస్తాయి, మీరు అటువైపు వెళ్తే లెఫ్ట్ పార్టీలు విడిగా పోటీ చేస్తాయి. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం క్లియర్గా ఉంది. మీరు దాంట్లో నుంచి ఏదేదేదో ఎతికి చెప్తారేంటి? మీరు టిక్కెట్లు ఇస్తామని, మీరు టిక్కెట్లు ఇస్తే తెలుగుదేశం తీసుకునే పరిస్థితిలో ఉందా?
రజనీ గారు,
రియల్గా చెప్పండి విష్ణు గారు, మీరు టిక్కెట్లు ఇస్తే తెలుగుదేశం జనసేన తీసుకునే పరిస్థితిలో ఉన్నాయా?
రజనీ గారు, రజనీ గారు,
జనసేన మీకంటే బలం, మీ ఇద్దరికంటే తెలుగుదేశం బలం.
మీరు ఎలాబరేటెడ్ క్వశ్చన్,
ఇది వాస్తవ చిత్రం, ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం.
ఇప్పుడు మీరు ఒక ఎలాబరేటెడ్ క్వశ్చన్ అడిగినారు. తెలంగాణ ఎన్నికల్లో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ చాలా చివరి దశ వరకు పోయారు. పోయిన తర్వాత సిపిఎం పార్టీ లాస్ట్ మినిట్లో డ్రాప్ అయిపోయి సొంతంగా పోటీ చేసింది 18 సీట్లు, 19 సీట్లు. కర్ణాటక రాజకీయాల్లో జేడీఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఇండిపెండెంట్గా పోటీ చేశాయి శాసనసభ ఎన్నికల్లో. సరిగ్గా 6 నెలలకే జేడీఎస్ భారతీయ జనతా పార్టీతో కలిసింది. మేము ఇప్పుడు 2024 ఎన్నికల్లో జేడీఎస్ బీజేపీ కలయిక కూటమి పార్టీ పనిచేస్తాయి. ఈ దేశంలో ఉన్నటువంటి IND alliance, Congress party IND team ఏదైతే ఉందో వాళ్ళు మధ్యప్రదేశ్లో ఏమన్నా ఆ కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరైనా కలిసి పోటీ చేశారా? ఎవరు కలిసి పోటీ చేయలేదు. రాజస్థాన్లో కలిసి ఆ కూటమి పోటీ చేశారా? చేయలేదు. చివరికి ఆమ్ ఆద్మీ లాంటి పార్టీ కూడా కలిసి వాళ్ళతో పోటీ చేయలేదు. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో చేశారా? చేయలేదు. అంటే రాజకీయాల్లో ఏంటంటే మేము విశ్వసిస్తున్నాం, మా జాతీయ పార్టీ కానీ లేదా మేము జనసేనను విశ్వసిస్తున్నాం, మా రెండు పార్టీల యొక్క కూటమి కలయిక 2024 ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో కలిసి పోటీ చేస్తుంది. మీరన్నట్టు బలమైన రాజకీయ పార్టీలు అంటే మరి పక్క రాష్ట్రాల్లో ఎందుకు పోటీ చేయలేదు? బలమైన రాజకీయ పార్టీలు అయితే మరి ఎన్నికల్లో మేము 14% ఓట్లు వచ్చాయి, 8 ఎమ్మెల్యేలు గెలిచాము, మా జనసేనకు 8 స్థానాల్లో పోటీ చేసింది. హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో మరి నువ్వు చెప్తున్న బలమైన రాజకీయ పార్టీ ఒక సీటు గెలవకపోయింది, అక్కడ ఒక ఎమ్మెల్యే సీట్ లేదు. తెలంగాణలో బలం అనేది ఏముండదు రాజకీయాల్లో. ఈ ఎన్నికల్లో బలము, ఇంకొక ఎన్నికలకు వచ్చే బలహీనము, మళ్ళీ ఇంకొక వచ్చేయాలనుకోండి.
అంతే, ఆ బలాన్ని చూసే కిషన్ రెడ్డి ఈరోజు తెలంగాణలో మేము సింగిల్గానే వెళ్తాం, మా పొత్తులొద్దు, ఆల్రెడీ జరిగిన గాయాలు జరిగింది చాలు అని చెప్పి ఇందాకే అనౌన్స్ చేశారు ఈరోజే మధ్యాహ్నం సాయంత్రం.
మీరు అడిగిన ప్రశ్న, మీరు బలము, మీరు రజనీ గారు బలము అనే పదం మీరు రాజకీయాల్లో ఎప్పుడు పర్మనెంట్ కాదు. మేము 2 సీట్ల నుంచి 282, 2 సీట్ల నుంచి 303 సీట్లు, ఇప్పుడు 2 సీట్ల నుంచి మేము 350 సీట్లు గెలవగలిగినటువంటి శక్తికి ఎదిగినటువంటి పార్టీ, 22 రాష్ట్రాల అధికారం ఉన్నటువంటి పార్టీ.
ఓకే ఓకే
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మీరంటున్నటువంటి ఈ సోకాల్డ్ బలమైన పార్టీలను చెప్పుకునేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ అంతర్గత కుమ్ములాటలు, వాళ్ళకు ఉన్నటువంటి బలాలు, బలహీనతలు, వాళ్ళ ఏకఛత్రాధిపత్యము, వాళ్ళ కుటుంబ రాజకీయాలు, వాళ్ళ అవినీతి, ఇవన్నీ మీరు గమనిస్తే ఆ పార్టీలు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయో, ఒడిదుడుకులు ఎదుర్కొని రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఒక జనసేన, భారతీయ జనతా పార్టీనే. ఖచ్చితంగా 2024కు ఈ రోజు నేను మాట్లాడుతున్న సమయానికి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు గారు చెప్పినట్టు లేదా జాతీయ పార్టీ చెప్పినట్టు బీజేపీ జనసేన కూటమి కలిసి ఉంది ఆంధ్రప్రదేశ్లో కూడా.
టీడీపీ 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 మీకు అన్టచబుల్ పార్టీనా టీడీపీ?
భవిష్యత్తు ఏం జరుగుతుంది అనేటువంటిది మా జాతీయ పార్టీ చెబుతుంది. నాకైతే విశ్వాసం ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ప్రాంతీయ పార్టీలు కాదు.
మీరు అన్టచబుల్ పార్టీగా చూస్తున్నారు తెలుగుదేశాన్ని.
మేము రాజకీయ పార్టీగా మేము బీజేపీ పార్టీ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీని కూడా అన్టచబుల్ పార్టీలుగా చూడము. ప్రజాస్వామ్యంలో నిలకడలేని పార్టీలు లేదా రాజకీయాల్లో పూటకో మాట గంటకో మాట ఎన్నికలకో ఒక వ్యవహారం చేసేటువంటి పార్టీలు లేదా వారసత్వ రాజకీయాలను పెంచి పోషించే పార్టీలు, అవినీతి కుటుంబ పార్టీలు అలాంటి పార్టీలను బీజేపీ అన్టచబుల్గా చూడదు.
వస్తున్నా.
కానీ ప్రజాస్వామ్యంలో ఇవి పనికిరాని పార్టీలుగా చూస్తుంది.
రైట్.
అంత.